ఈ వీడియో అంతా చాలా న్యాచురల్గా ఉంటుందండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నమస్తే అండి, welcome to my channel. నేను మీ వాహిని. శుభోదయం అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో లాస్ట్ సండే రోజు వ్లాగ్, అలానే మండే రోజు కొన్ని క్లిప్స్ అవి యాడ్ చేశానండి. 2 డేస్ది కలిపి ఒక లాంగ్ వీడియో చేశానండి. ఇది వచ్చేసి సండే రోజు అండి. ఇంట్లో యథావిధిగా పూజ చేసేసుకొని మేమందరం ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని రెడీ చేసేసి మేము రెడీ అయిపోయామండి. ఎందుకంటే ఇక్కడ మా పక్కన కనకదుర్గమ్మ గుడిలో కుంకుమ పూజ జరిపించుకుందామనేసి ఇంకా అందరము రెడీ అయిపోయి అమ్మవారికి కావాల్సిన ప్రసాదము అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నామండి. పూజ సామాగ్రి అంతా కూడాను. ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేసేసి బయలుదేరిపోతున్నామండి. ఇంకా పిల్లలతో తెలిసిందే కదండి, అంతా హడావుడి హడావుడిగా అయిపోయింది. వీడియోస్ తీయడం సరిగా కుదరలేదు, అందుకే 2 డేస్ది కలిపి ఒక వీడియో కింద యాడ్ చేస్తున్నాను. అలానే ప్రసాదం కూడా ఎక్కువగా ఏమీ చేయలేదండి, సింపుల్గా చేసుకున్నాము. అదిగోండి మా బుడ్డిది, అలాగే తోష్నిక ఇద్దరు. ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోయామండి. చూసారా, వెళ్తున్నాము. మాకు ఎంత దూరంలో ఉండదండి, కాకపోతే కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. మంత్రాలు అవి మా ఇంటి దాకా వినిపిస్తాయండి. తోష్నిక రాను రాను నేను పూజలో కూర్చోను అనుకుంటూనే వచ్చిందండి. పూజలో కూర్చుందండి, పర్వాలేదు. కాకపోతే ఎప్పుడూ చేసే అంత యాక్టివ్గా ఏమీ చేయలేదు, కానీ పర్వాలేదు, జస్ట్ కూర్చుంది అంతే. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి హడావిడి హడావిడిగా ఇంకా అన్నీ సదిరేసుకొని వినాయకుడి పూజ అయితే అయిపోయిందండి. తోష్నికే తీస్తుందండి వీడియో. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఇంకా కుంకుమ పూజకు కూడా సదిరేసుకున్నాము. తర్వాత కుంకుమ పూజ స్టార్ట్ చేశారు. అయితే మేము వెళ్ళింది సండే, అంటే దసరాకి ఇంకా 5 డేస్ ఉందండి. మాకు ఇక్కడ టెంపుల్లో పంచరాత్ర మహోత్సవం అనే చేస్తారండి. అంటే 6వ రోజున తీసుకొస్తారండి. ఇంకా 6 రోజులు ఉంది అనగా 6 రోజుల ముందు తీసుకొస్తారు అమ్మవారిని. అయితే తీసుకొచ్చిన రోజు పూజలు ఏమీ చేయరండి. ఇంకా 5వ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు. ఆ రోజే స్టార్ట్ కాబట్టి ఇంకా డెకరేషన్స్ అవి అన్నీ ఏమీ చేయలేదండి. మాకేంటంటే వీలు పడుతుందో పడదో అనేసి ఇంకా ముందే పూజ చేసేసుకున్నాము. తర్వాత మళ్ళీ ఎలా ఉంటుందో తెలీదు సిచ్యువేషన్ అనేసి ఇంకా ముందే చేసేసుకున్నాము. యాక్చువల్గా ఎప్పుడు అయినా సరస్వతీదేవి పూజ రోజున లేకపోతే దుర్గాష్టమి రోజున జరిపించుకుంటామండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ప్రసాదాలు అవి సమర్పించేసుకొని పూజ అయితే ఇలా జరుపుకున్నామండి. పూజ అయితే బాగానే జరిగిందండి. ఇంకా తోష్నిక పూజలో కూర్చుందన్నాను కదండి. చిన్న పాప వచ్చేసి తాతయ్య వాళ్ళ తాతయ్యతో ఆడుకుంటుందండి గుడి బయట. ఇంకా అమ్మవారికి ప్రసాదాలు, ఇంకా చీర, గాజులు ఇవన్నీ గర్భగుడిలోకి వెళ్ళి సమర్పించేసుకున్నామండి.
ఈవిడేనండి మా కనకదుర్గమ్మ అమ్మవారు. పెద్ద అమ్మవారు వచ్చేసి గుళ్ళో ఉంటారు. చిన్న అమ్మవారిని ఇప్పుడు పంచరాత్రులు చేయడానికి తీసుకొచ్చారండి, ఆ పువ్వులు డెకరేషన్ చేయడానికి. ఇక మా బ్యాచ్ అయిపోయిన తర్వాత తర్వాత కూర్చున్న వాళ్ళండి వాళ్ళు. ఇంకా మా పూజ చేసేసుకొని వచ్చి ఇంకా వంట చేసుకొని భోజనాలు చేసేసి అలాగే ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఇక కొన్ని తోష్నిక కొన్ని రీల్స్ చేస్తా అంటే ఇంకా అవి షూట్ చేసుకొని వచ్చేసి కింద మందారాలు కూడా బాగున్నాయని వీడియో తీస్తున్నానండి. ఇక ఈ రోజుకి ఈ వ్లాగ్లో ఇన్ని వీడియోస్ మాత్రమే తీయగలిగాను. ఇది వచ్చేసి నెక్స్ట్ మండే రోజు వ్లాగ్ అండి. ఇక్కడ నుంచి ఇంకా రోజు లేచి ఇంకా అందరం బ్రష్ చేసేసుకొని ఇంటి ముందు ముగ్గులు అవన్నీ వేసేసిన తర్వాత టిఫిన్ కోసం అయితే గోధుమ నూక పెరుగు కలిపి ఇలా మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. బన్ను రొట్టెల్లాగా వేద్దామని. తోష్నికకి చాలా ఇష్టం అలా వేస్తే. ఇదేనండి నేను ఎప్పుడు కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తాను, యూస్ చేస్తాను అంటున్నాను కదండి. ఇదిగోండి ఇలా ఉంటుందండి నేను యూస్ చేసే ఆయిల్. తోష్నిక కూడా బాగా తింటుందండి, తనకు కూడా బాగా అలవాటు అయిపోయింది. అంటే స్మెల్ ఏమి ఉండదండి, మనం ఎండు కొబ్బరి ముక్కలు రెసిపీస్లో వాడితే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి కోకోనట్ ఆయిల్ వాడితే. కాకపోతే హెల్త్కి చాలా మంచిది కదండి. ఇంకా ఇదే అలవాటు చేసేసుకున్నాం ఇంట్లో అందరము. చూసారా ఆయిల్ వేస్తున్నాను, కోకోనట్ ఆయిల్ కాబట్టి కొంచెం ఎక్కువే వాడతానండి నేను. ఇంకా ఆయిల్ వేసేసుకొని దోశ కూడా వేసేసుకుంటున్నానండి. చూసారా ఇలా బ్యాటర్ని వేసి అలా తిప్పకుండా ఒకసారి మధ్యలో కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టు చేస్తే సరిపోతుందండి. కొంచెం కేక్ లాగా ఉబ్బి బన్లా వస్తుందండి. యాక్చువల్గా దీంట్లో ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చండి. కాకపోతే పిల్లలు కొంచెం ఇష్టంగా తినరు, ఉల్లిపాయలు అవి ఏరి పక్కన పెట్టేస్తారు అనే ఉద్దేశంతో ఇలా ప్లెయిన్ కింద వేస్తున్నాను. అప్పుడప్పుడు కొంచెం క్యారెట్ మిక్స్ చేసి వేస్తానండి. తోష్నికైతే ఈరోజు ఏమీ వద్దు అలానే వేయమని చెప్పిందండి, అందుకని ఇంకా అలానే దోశలు వేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియో కొంచెం తీయడం కుదరలేదండి, ఇక ఇలా వేసినవన్నీ చూపిస్తున్నాను అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇక్కడ చూడండి మా చిన్న పాప దొండకాయలు కర్రీ కోసమని సాల్ట్ వాటర్లో నానబెట్టామండి కడుగుదామని. ఇంకా చిన్నపిల్లలు వాటర్ కనపడితే ఆగరు కదండి, అలానే మా హిన్సీ కూడా ఇంకా వచ్చి ఇవన్నీ తీసేసి కడిగేస్తున్నానని చెప్తుందండి. చూడండి తన వాయిస్ మీరు వినండి.
ఏమో మళ్ళీ ఏ వేయించుకుందాం మొక్కల్లో.
ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ కోసం బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, 2 లవంగాలు, అలాగే దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి ఆనియన్స్ కరివేపాకు వేస్తానండి. తర్వాత దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు వేసి దొండకాయలు కూడా కొంచెం మగ్గిన తర్వాత టమాటోస్ వేసి అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారము, అలానే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయి ఆ మసాలా కొంచెం యాడ్ చేసుకొని ఇంకా కర్రీ అయితే దింపేసుకుంటామండి. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి కొద్దిసేపు ఆడుకున్నారండి పిల్లలు. తర్వాత ఫ్రెష్ అప్ చేయించేసి ఆ రోజు సరస్వతీదేవి పూజ కదండి, ఇంకా తోష్నికకి అమ్మవారి ఆశీర్వాదం ఉంటే బాగుంటుంది అనేసి ఆ రోజు గుడికి తీసుకువెళ్ళానండి ఈవినింగు. అయితే మేము వెళ్ళేసరికి ఇంకా లోపల గర్భగుడి తాళాలు తీయలేదండి. తోష్నిక చూడండి ఎలా ఆడుతుందో. ప్రదక్షిణ చేసేసి మేము వీడియో తీసుకుంటుంటే ఇంకా అక్కడ పూజారి గారు అన్నారనమాట, తాళం తీస్తానమ్మా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేయండి, సాయంత్రం వచ్చిన తర్వాత అంటే లేట్ అయిపోతుంది కదా, అప్పటి వరకు మీరేం వెయిట్ చేస్తారులే అనేసి అన్నారు.
అందరూ.
ఇంకా లోపలికి వెళ్ళి అమ్మవారిని తనివి తీరా దర్శించుకొని, అంటే మేము ముందు పూజ చేసుకున్న రోజు అమ్మవారికి అలంకరణ అవి ఏమీ చేయలేదు కదండి. ఇక్కడ చూడండి అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారో, చూస్తూనే ఉండిపోవాలనిపించిందండి ఆ రోజైతే మాకు. ఇంకా దర్శనం చేసేసుకొని తోషణిక చేత కూడా దండం పెట్టించేసి అయ్యవారికి తాంబూలం ఇప్పించి ఇంకా తీసుకొచ్చేసానండి ఇంటికి. Thank you for watching.